విజయనగరం జిల్లాలో ఆశ్చర్యకర సంఘటన జరిగింది. పెళ్లి ముహూర్తం నిశ్చయించిన రోజే వధువు తన ప్రియుడితో కలిసి పరారైంది. నగరంలోని వీటీ అగ్రహారానికి చెందిన ఓ యువతి గత కొంతకాలంగా నగరంలో ఉన్న ఓ షాపింగ్ మాల్లో పనిచేస్తుంది. ఈ క్రమంలోనే అక్కడే పనిచేస్తున్న ఓ యువకుడిని ప్రేమించింది. వారి ప్రేమ కాస్త మరింత పెరిగి తరచూ కలుసుకోవడం మొదలైంది. కూతురు ప్రేమ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు ఆమెకు మేనమామతో పెళ్లి నిశ్చయించారు. జూన్ 5వ తేదీన విశాఖపట్నం సింహాచలంలో వివాహం జరగాల్సింది. పెళ్లికి 5 రోజుల ముందు ప్రియుడు ఆ యువతి ఇంటికి వచ్చి గొడవపడ్డాడు. ఈ విషయంపై యువతి కుటుంబ సభ్యులు అతనిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశారు. అనూహ్యంగా ప్రణాళికబద్ధంగా స్కెచ్ వేసుకుని పెళ్లి రోజే ఆ యువతి తన ప్రియుడితో కలిసి పరారైంది. ఇద్దరూ మేజర్లు కావడంతో చేసేది లేక యువతి తల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది. తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ప్రస్తుతం ప్రేమజంట కోసం పోలీసులు గాలిస్తున్నారు.